హాయ్ ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులకు యాంకర్ శివజ్యోతి సుపరిచితురాలే. తీన్మార్ వార్తల్లో సావిత్రక్కగా పాపులర్ అయిన ఆమె దానికి ముందు న్యూస్ ఛానల్లో జర్నలిస్ట్గా కెరీర్ ప్రారంభించారు. తెలంగాణ యాసతో ప్రేక్షకులకు చేరువై పలు టీవీ షోలలో యాంకరింగ్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఆ పాపులారిటీతోనే బిగ్ బాస్ సీజన్ త్రీలోకి సైతం ఎంట్రీ ఇచ్చింది. దాదాపు తొంభై ఎనిమిది రోజుల హౌజ్లో ఉండి మేల్ కంటెస్టెంట్స్కి కూడా గట్టి పోటీ ఇచ్చింది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం వీడియోని చివరి వరకు చూడండి. ఈ షో ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు మరింత స్థానం సంపాదించుకుంది. బిగ్ బాస్కి ముందు ఆమె యాంకర్గా ప్రసిద్ధి చెందారు. కానీ షో తర్వాత ఆమెకు వచ్చిన గుర్తింపు మరో స్థాయిలో ఉంది. ఈ జోష్తో ఆమె ప్రస్తుతం తన సొంత యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తూ భర్తతో కలిసి వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు. అయితే లేటెస్ట్గా ఆమె షేర్ చేసిన బాత్రూమ్ వీడియోపై వివాదం నెలకొంది. భర్తను ఇంప్రెస్ చేయడం ఎలా అనే క్యాప్షన్తో పోస్ట్ చేసిన వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. గ్లామర్ విషయంలో ఎప్పుడు హద్దులు పాటించే శివజ్యోతి ఈ మధ్య కాస్త అందాలు ఆరబోస్తున్నట్టు కామెంట్స్ వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏకంగా స్నానం చేస్తున్న వీడియో పోస్ట్ చేయడంతో అమ్మడు గ్లామర్ గేట్లు ఎత్తేసిందా అంటూ ఓపెన్గానే డిస్కషన్ నడుస్తోంది. శివజ్యోతి వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్న గంగులు అనే వ్యక్తిని పెళ్లాడి జీవితాన్ని సాగిస్తున్నారు. గంగులు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడగా ఆయన కూడా శివజ్యోతితో కలిసి టీవీ షోలు, యూట్యూబ్ వీడియోలో కనిపిస్తూ గుర్తింపు పొందారు. యాంకర్గా రాణించాలనుకున్న జ్యోతి వివిధ ఛానల్స్లో యాంకరింగ్ చేసింది. అక్కడ తన భాషని, గొంతుని, తెలంగాణ యాసను మార్చుకో, నీది మీడియాకు పనికిరాని గొంతు అన్నారు. అలా చాలా ఇబ్బంది పడిన తర్వాత వి సిక్స్ ఛానల్ వారు తెలంగాణ యాసలో వార్తలు చదివే వారి కోసం చేసిన ఆడిషన్లో జ్యోతి ఎంపికైంది. అలా వి సిక్స్ ఛానల్లో అవకాశం వచ్చింది. వి సిక్స్లో చేరిన తొలి రోజుల్లో సినిమా వార్తలు చదివింది. ఆ తర్వాత వీకెండ్ స్పెషల్ తీన్మార్ వాయిస్ ఓవర్లు చదివింది. జ్యోతి గొంతు డిఫరెంట్గా ఉండడం, ఆ గొంతును జనాలు ఆదరించడం, వి సిక్స్ ఛానల్కు రేటింగ్ రావడంతో పాటు జ్యోతి తీన్మార్ సావిత్రిగా పాపులర్ అయ్యింది. తీన్మార్ వార్తల్లో జ్యోతి వేసుకున్న బుగ్గల జాకెట్ చాలా ఫేమస్, ట్రెండ్ అయింది. కొందరు సావిత్రి జాకెట్లు అని పేరు కూడా పెట్టారు. ప్రస్తుతం టీవీ నైన్ ఛానల్లో ఇస్మార్ట్ న్యూస్ వ్యాఖ్యాతగా పనిచేస్తుంది. జ్యోతి నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలంలోని నాగంపేట గ్రామంలో యశోద రాజమల్లేష్ దంపతులకు జన్మించింది. తల్లి బీడీ కార్మికురాలు, తండ్రి ఆర్ఎంపీ డాక్టర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.